మరి మూడవ జిల్లా వచ్చిన నిన్న కరీంనగర్ జిల్లాలో ఎంటర్ అయ్యి మరి కంటిన్యూస్ గా నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఇంపాక్ట్ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఏడు ఎనిమిది కార్యక్రమాలు మిగిలి ఉన్నాయి ఈ జిల్లాలో ఉండేటటువంటి అన్ని సమస్యల పైన ఒక అవగాహన తెచ్చుకోవడానికి వీలైనంత మంది ప్రజలతోని ఆయా సంఘాల నాయకులతోని సమస్యాత్మకంగా ఉండేటటువంటి అంశాల దగ్గరికి స్వయంగా వెళ్ళడం మన దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పుకునే పరిస్థితిలో ఉన్న వాళ్ళని కలిసేటటువంటి ప్రయత్నం చేస్తూ జాగృతి సాధిస్తున్న జనం బాట కార్యక్రమంలో మరి మూడో జిల్లా చాలా అద్భుతంగా ప్రజలందరి దగ్గర నుంచి కూడా మంచి స్పందన వస్తూ ఉన్నది ఎక్కడికి వెళ్ళినా ఒకటే మాట వినిపిస్తా ఉన్నది మీరు సామాజిక తెలంగాణ అని ఏదైతే అంటా ఉన్నారో ఆ సామాజిక తెలంగాణ సదర్లో మరి వెనకడ వేయకండి అన్ని వర్గాలను కలుపుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు ఈ రోజు కూడా మాట్లాడినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ప్రతి ఒక్క మేధావి ప్రతి ఒక్క సమాజం బాగుండాలి సమాజం కావాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఇన్ని ఇన్ని సంవత్సరాలైనా డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో పన్నెండు సంవత్సరాల స్వరాష్ట్రంలో ఎందుకు మనకు విద్య వైద్యం లాంటి కనీస సదుపాయాలను ప్రజలకి వెళ్ళకపోతున్నాం అనేటటువంటి ఒక ఆవేదనను వాళ్ళను కూడా వ్యక్తం చేసినటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించుకోవాలి అంటే ఎక్కడికి పోయినా ఏ జిల్లాకు పోయినా కామన్ గా ఉండేటటువంటి సమస్యలు ఏవి ఇదే అంశాన్ని నేను పదే పదే చెప్తూ వచ్చాను ఇవాళ తెలంగాణ వస్తే అందరం బాగుంటాం సబండ్ వర్గాలకు బాగుంటాం సకల జన్లం బాగుంటాం అనుకుంటే మరి ఎందుకు పేదవాడికి ఇంకా వైద్యం అందుతలేదు ఎందుకు పేదవాడికి విద్య అందుతలేదు ఎందుకు ప్రభుత్వం ఫీజ్ రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే ఇంట్లో పిల్లలు చదువు మానేసి కూర్చునే పరిస్థితి స్వరాష్ట్రంలో వచ్చింది అనేటటువంటి అంశాలను దయచేసి అందరం కూడా బుద్ధిజీవులం ఆలోచించాల్సినటువంటి సందర్భం వచ్చింది కార్మిక రంగంలో చూసినట్లయితే మోదీ గారు ఎన్ని నల్ల చట్టాలు చేసినా కనీసం మనం ఎక్కడ కూడా స్పందించలేదు కార్మికులకు అన్యాయం జరుగుతూ ఉన్నా అనేక రంగాల్లో మిన్నత్తుపోయిన హక్కుల కోసం పోరాడి సాధించుకున్నటువంటి రాష్ట్రంలో